హాయ్ అండి అందరికీ. చూడండి, కార్తీక మాసం అంటేనే అసలు ఎంతో ఇదిగా పూజలు చేసుకుంటాం కదండి. అది కూడా నిన్నటి రోజు సోమవారం, మొదటి సోమవారం కాబట్టి ఎంతో భక్తి శ్రద్ధలతో అందరూ మొదటి సోమవారం చేసుకోవాలని చూస్తారండి. నేను కూడా అలాగే ఈ మొదటి సోమవారము చక్కగా ఒత్తులు వెలిగించుకోవడం కానీ, ఎప్పుడైనా సరే ఇలాగ కార్తీక మాసంలో ఎంతో ఇదిగా ఒత్తులు వెలిగించుకుంటాం కదండి. చెప్పాను కదా మీకు, నేను అన్ని రకాల ఒత్తులు తయారు చేసుకుని ఈ విధంగా వెలిగించుకుంటానండి. ఇదిగోండి, చక్కగా ఒక ఇంట్లోనే నేను మూడు వందల అరవై ఐదు కట్ట వెలిగించుకుందామని చెప్పి ఈరోజు సోమవారం రోజు ప్రతి ఒక్కళ్ళు కార్తీక పౌర్ణమికి కానీ ఏకాదశి రోజు కానీ అలాగ గుడిలో వెలిగించుకుంటారండి మూడు వందల అరవై ఐదు కట్ట. కానీ నేను ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసుకుంటానని చెప్పి ఎక్కువ శాతం ఇంట్లోనే వెలిగించుకుంటానండి. ఇంట్లో వెలిగించుకుంటాను, అలా గుడిలో వెలిగించుకుంటాను. ఈ విధంగా ఇంట్లోనే మందిరం ముందు చక్కగా ఇలా పీట వేసి, పీటలో పీట మీద అలాగ ప్లేట్ పెట్టి ఆ ప్లేట్లో మొదట గంధం గంధం పెట్టి, అలాగే కుంకుమ బొట్టు పెట్టి, దాని మీద ప్రమిద పెట్టి ఈ విధంగా వెలిగించుకోవడం జరుగుతుందండి. మూడు వందల అరవై ఐదు కట్ట ఇంట్లోనే. మాకు తులసి కోట ఆనవాయితీ లేదు కాబట్టి ఎవరైనా సరే పౌర్ణమి రోజు తులసి చంద్రుడికి పూజ చేసి తులసి కోట దగ్గర వెలిగించుకుంటారండి. మాకు తులసి కోట ఆనవాయితీ లేకపోయినా పౌర్ణమి రోజు మటుకు ఇలా తులసి మొక్క ముందు బయట ఆరు బయట చేసుకుంటామండి. ఇప్పటి వర్షాల వలన అస్సలు వీలవ్వట్లేదండి బయట చేసుకోవడం. అందుకని చెప్పి ఇలాగే ఇంట్లోనే మొదటి సోమవారం, అది కూడా మా మేనగోడలు వాళ్ళ అబ్బాయికి ఒడుగు చేస్తున్నారని చెప్పి మేల్కోటికి వెళ్తున్నామండి ఫంక్షన్కి. అందుకని కుదురుతుందో కుదరదో అని చెప్పి ఇలాగ మొదటి సోమవారం రోజు ఇంట్లోనే మూడు వందల అరవై ఐదు కట్ట వెలిగించేసుకున్నాను. ఇదిగోండి, ఈ విధంగా మనం ఏర్పాటు చేసుకుని వెలిగించుకోవచ్చండి. చక్కగా ఇలాగా ఎంత చక్కగా పూజ చేసుకోవడం జరిగిందో. ఇలా మూడు వందల అరవై ఐదు కట్ట వెలిగించుకుని ఎప్పుడైనా సరే మూడు వందల అరవై ఐదు కట్ట వెలిగించుకున్నప్పుడు మనం పెసరపప్పు కానీ అలాగే నైవేద్యంగా పెట్టుకోవాలండి, కొబ్బరికాయ కొట్టుకోవాలి. అలా కాకపోయినా ఇంట్లో చేసుకుంటాం కాబట్టి ఈ విధంగా పెట్టకపోయినా చక్కగా మహా నైవేద్యం అని చెప్పి ఈరోజు ఇలాగ పూజ అన్నీ ముగించుకుని తరువాత యనమదురు శక్తీశ్వర స్వామి ఆలయానికి వెళ్ళామండి. అక్కడ కూడా దీపాలు వెలిగించుకుని వర్షం పడుతున్నా కూడా ఇలాగ గుడికి వెళ్ళడం, అదేవిధంగా నాగుల చవితికి పాలు పోసుకోలేదనిపించిందండి పుట్టలోని. ఈ విధంగా ఈరోజు యనమదురు వెళ్ళాం కదండి, సోమవారం రోజు మొదటి సోమవారంగా అక్కడ పుట్టలో పాలు పోసుకుని చక్కగా పూలు పళ్ళు అన్నీ సమర్పించుకుని ఆ స్వామికి పూజ అది చేసుకుని గుడికి వెళ్ళి వచ్చామండి. వచ్చాక మహానైవేద్యంగా స్వామికి, మహానైవేద్యం అంటే ఎప్పుడైనా సరే మనం రైసు అలాగే కూరలు అన్నీ తయారు చేసి ఆ స్వామికి నివేదించుకుంటామండి. ఇలాగే ఈరోజు మూడు వందల అరవై ఐదు కట్ట వెలిగించుకున్నానని చెప్పి పూజ అంతా అయిపోయాక గుడికి వెళ్ళి వచ్చాక అన్నీ తయారు చేసుకుని ఆ స్వామికి నివేదన చేసి అప్పుడు పూర్తిగా ఉపవాసం ఉండి రాత్రిపూట చుక్కని చూసి భోంచేస్తామండి. అలా కాకపోయినా ఇప్పుడు ఆరోగ్య ఆరోగ్యరీత్యా అదేవిధంగా రేపటి రోజు మేల్కోటి వెళుతున్నాం కదండి, అందుకని చెప్పి ఎంతవరకు ఉపవాసం ఉంటే అంతవరకు అని చెప్పి మా బాబు నేను కూడా మూడున్నరకి తినేసామండి భోజనం. ఈ విధంగా కూడా మనం పొద్దుటి నుంచి ఏమీ తినకుండా ఎప్పుడు వీలైతే అప్పుడు మనం భోజనం చేసేవచ్చు. ఇలాగా కార్తీక సోమవారం పూజ ఎంత బాగా చేసుకోవడం జరిగిందోనండి. అది కూడా చవితి రోజు నేను పుట్టలో పాలు పోయలేదనుకున్నాను, కానీ ఈరోజు మొదటి సోమవారం చక్కగా శక్తీశ్వర స్వామి హనుమంతుడు అని చెప్పి భీమవరం దగ్గర ఉన్నదండి శక్తీశ్వర స్వామి ఆలయం. చక్కగా గుడికి వెళ్ళడం, అక్కడ ఆ స్వామిని దర్శించుకుని ఆ స్వామిని అదే మొక్కుకున్నానండి. సర్వే జనా సుఖినో భవంతు అని చెప్పి మొక్కుకుని స్వామి అందరినీ చల్లగా కాపాడు స్వామి, అందులో నేను ఉండాలి తండ్రి అని ఆ స్వామికి మొక్కుకోవడం జరిగిందండి. ఈ విధంగా చక్కగా ఇంట్లోనే మనం దీపారాధన చేసుకోవాలనుకుంటే చక్కగా ఏ విధంగా అయినా చేసుకోవచ్చండి. ఈ విధంగా చేసుకో, అలా చేసుకోవాలి, ఇలా చేసుకోవాలి అనకుండా మన మనసుకు తోచినట్టుగా ఆ స్వామిని చక్కగా స్మరించుకుంటూ చేసుకుంటే ఎంత మంచిదోనండి. ఈ కార్తీక మాసంలో ఆ శివయ్యని కొలవడం మన అదృష్టంగా భావించాలండి. చక్కగా శివనామ శివనామస్మరణ చేసుకోవడం కానీ, అలాగే శివాష్టోత్తరాలు చదువుకోవడం కానీ అన్నీ చేసుకుంటే మన ఇంటికి మన పిల్లలకి ఎంతో మంచిదండి. చక్కగా ఈ కార్తీక మాసంలో నేను చేసుకున్న పూజ చూశారు కదండి. ఎప్పుడైనా సరే మనం పూజ చేసుకునేటప్పుడు నిత్య దీపారాధనగా నేను ఇలాగా నిత్య దీపారాధనల ఆరాధనగా ముందుగా చేసేసుకుని తర్వాత అప్పుడు కార్తీక మాసం పూజ ఈ విధంగా చేసుకున్నానండి. మొదట నిత్య దీపారాధన కుందుల్లో మారేడు ఒత్తులు వేసుకుని తర్వాత కమలొత్తి కమలొత్తి ఈ నెల్లాళ్ళు వెలిగించుకుంటాను కదండి, అలా కమలొత్తి చేసుకుని తర్వాత ఇదిగోండి ఈ విధంగా సోమవారం కాబట్టి ఇంట్లోనే మూడు వందల అరవై ఐదు కట్ట కూడా వెలిగించేసుకున్నానండి. ఏదైనా సరే ఆ శివయ్యకి ఎంత చేసినా తక్కువే కదండి.